సామెతలు మూడవ అధ్యాయము నా కుమారుడ నా ఉపదేశమును మరువకుము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గాయకొనుము అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనియకుము వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసి అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయ నుండి మంచివాడవని అనిపించుకుందువు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యహోవయందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును నేను జ్ఞానిని కదా అని నీవు నీవనుకోనవద్దు ఎందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఎహోవాను కనపరచుము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును నా కుమారుడ యహోవా శిక్షను ధృవీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుకవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించే రీతిగా యహోవా తను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానం సంపాదించినవాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించట కంటే జ్ఞానము సంపాదించటం మేలు అపరిని సంపాదించట కంటే జ్ఞానలాభము మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నయూ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నయూ క్షేమకరములు దానిని అవలంబించి వారికి అది జీవవృక్షము దాన్ని పట్టుకొని వారందరూ ధన్యులు జ్ఞానము వలన ఎహోవా భూమిని స్థాపించెను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అగాధ జలమును ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడా అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనియకుము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు నీ పాదము ఎప్పుడును తొట్రిల్లదు పండుకొనినప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించేదవు ఆకస్మికముగా భయము కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుబడకుండినట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ యొద్ద నుండగా రేపు పోయి పోయిరమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయు వాని చూచి మత్సరపడకుము వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు కుటిల వర్తనుడు యహూవాకు అసహ్యుడు యదార్థవంతులకు ఆయన తోడుగా నుండును భక్తిహీనుల ఇంటి మీదికి ఎహోవ శాపము వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అపహసించును దీనుని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు బుద్ధిహీనులు అవమానభరితలగుదురు